విశాఖపట్నం మధురవాడ జోన్ 2 5వ వార్డు గణేష్ నగర్ తాండ్ర సన్యాసిరావు నగరపాలెంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వాన్రషి అప్పలరాజు ఆధ్వర్యంలో పెన్షన్ కార్యక్రమం జరిగింది. సందర్భంగా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
విశాఖపట్నం మధురవాడ జోన్ 2 ఐదవ వార్డు గణేష్ నగర్ తాండ్ర సన్యాసిరావు మరియు నగరపాలెంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వాన్రాశి అప్పలరాజు ఆధ్వర్యంలో పింఛన్ కార్యక్రమం జరిగింది. సందర్భంగా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ముల్లి లక్ష్మణరావు పెన్షన్ డబ్బులు పంపిణీ చేశారు. సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాండ్రాసి అప్పలరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో పండుగ వాతావరణం అలవర్చుకుందని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చే ఘనత కూటమి ప్రభుత్వానికి చెల్లుతుందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి పేదలంటే ఇష్టమని, అవ్వాతాతల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఏమైనా చేసే ఘనత ఆయన సొంతమని అన్నారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి లాగి రాష్ట్రానికి ఉండే బ్రాండ్ అంబాసిడర్ని దెబ్బతీయడంలో జగన్ రెడ్డిని మించిన వారు ఉండరన్నారు. వేల కోట్ల అప్పులు ఉన్నప్పటికీ ఈ నెల 1వ తారీఖున సుమారుగా 65 లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా కింద 8,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి పింఛన్ రూపంలో ఇవ్వడం జరుగుతుందని అన్నారు. 2014కి ముందు కేవలం 200 రూపాయలు ఉన్న పింఛన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా 1000 రూపాయలు చేశారని, 2018లో 2000 రూపాయలు పెంచారని, ఇప్పుడు ఎన్నికల హామీలో ఇచ్చినట్లుగానే 4,000 రూపాయలకు పెంచి మాట నిలబెట్టుకున్నారని అన్నారు. పెరిగిన పింఛన్తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఇవ్వాల్సిన అదనపు పింఛన్తో కలిపి ఒక్కొక్కరికి 7,000 రూపాయల పింఛన్ అందుతుందని అన్నారు. అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి మూల పురుషుడు చంద్రబాబు అని అన్నారు. అందుకే 2024 ఎన్నికలు చరిత్రలో నిలిచిపోయే విధంగా ప్రజా తీర్పుని రాష్ట్ర ప్రజలు ఇచ్చారని అన్నారు. భీమిలి, గాజువాక, మంగళగిరిలో అయితే 90,000 ఓట్ల మెజార్టీతో వచ్చిందన్నారు. ఇలాంటి చారిత్రాత్మక ఎన్నికలు దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదని అన్నారు. ఇంకా భవిష్యత్తులో రాష్ట్ర అభివృద్ధిని ప్రజలు కళ్ళారా చూస్తారని వాండ్రాసి అప్పలరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మొలు లక్ష్మణరావు, నమ్మి శ్రీను, నమ్మి రమణ, ఈగల రవి, నాగోతి సత్యనారాయణ, కొర్రయ్య సురేష్, గడ్డి శ్రీను నాయుడు, ఎడ్ల గణేష్, 5వ వార్డు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీలో ఆయన ప్రకటించారో ఆ సూపర్ 6 పథకాల్లో మొదటిదైనటువంటి ఈ 4,000 రూపాయల పెన్షన్దారుడికి పెన్షను ఇవాళ అందించడం జరుగుతూ ఉంది. మరి దీనికి ఇంత ప్రాధాన్యత ఎందుకు సంతరించుకుందంటే సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఇంటికి వెళ్ళి ఆ లబ్ధిదారుని ఎంపిక చేసి ఆ లబ్ధిదారుడికి పెన్షన్ అందజేయడం ఇదే రాష్ట్రం, ఈ దేశంలోనే ఇవాళ ప్రప్రథమంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఏదో ఇచ్చాం, ఏదో ఇంటి దగ్గరికి వచ్చిన బటన్ నొక్కాం వెళ్ళిపోయి అనేది దాని కనుక ఎవరికి వెళ్ళిందో అని కాకుండా ఒక లబ్ధిదారుడికే స్వయంగా గుడిసె దగ్గరికి వెళ్ళి ఇవ్వడం అనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దీన్ని పథకాన్ని ప్రవేశపెట్టారు. మరి ఇందులో కూడా ఆయన అనుకున్న ప్రకారంగా ఏదైతే 250 లేకపోతే 150 పెంచి కాకుండా ఒకేసారి 3,000 రూపాయలు పెన్షన్ 1,000 రూపాయలు చేసి మరి రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆయన ఆలోచించి కూడా మరి ఈ పథకాన్ని మరి ఈవేళ ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఏదైతే బీదవర్గం ఉందో మరి ఏదైతే మరి పిల్లలు చూడలేనటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇది ఎంతో ఆసరాగా అనేక రకాలుగా ఈ డబ్బులు ఉపయోగపడతాయని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ పెన్షన్దారుడు కూడా ఆ ముఖంలో కూడా చిరునవ్వు కనిపిస్తున్నటువంటి రోజు ఇవాళ జూలై 1వ తేదీ 24 అని మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ అదే మన యువనాయకుడు నారా లోకేష్ గారు కానీ ఈ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించడం మాకు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా మంచి ఆనందదాయకంగా ఉంది. మరి ఈ రోజున మరి లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు మీద నమ్మకం పెట్టుకొని ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఏదైతే చెప్తే అది చేస్తాడో అనే ఒక నమ్మకాన్ని కూడా ఈరోజు ఒక మరి మరొకసారి ఆయన రుజువు చేశారని.
ఏదైతే ఎన్నికల ముందు కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కూటమిగా ఏర్పడి ఈ పెన్షన్లో 3,000 నుంచి 4,000 చేద్దామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. దాని ప్రకారమే ఎన్ని ఒడిదొడుకులున్నా ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఈవేళ 4,000 పెన్షను, గతంలో 3 నెలలు 1000 రూపాయలు లెక్క 7,000 రూపాయల పెన్షను, వికలాంగులకు 6,000 రూపాయల పెన్షను ఈవేళ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. గతంలో 70 రూపాయలు ఉంటప్పుడు 200 చేసి, 200ని 1000 రూపాయలు చేసి, 1000 రూపాయలని 200 2000 చేసి, ఆ 2000 పెన్షన్ని రాజశేఖర రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కొడుకు కానీ దపదపాలుగా 250 250 లెక్కలు ఒక సంవత్సరం పెంచినారు వాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం 3,000కు తోడు మరొక 1000 రూపాయలు ఇవ్వాలా, అలాగే వికలాంగులకు 6,000 ఇవ్వాలని మంచి దృఢ నిశ్చయంతో ఈ పెన్షన్ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఏ పని చేసుకోలేక వృద్ధులు, వికలాంగులు ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి ప్రభుత్వం చేదోడు వాదోడు ఉండడం ఎంతో అభినందనీయం. అందుకని ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఇళ్ళకెళ్ళే చంద్రబాబు నాయుడుతో సైతం ఇళ్ళకెళ్ళి పెన్షన్దారులందరికీ పెన్షన్లు ముట్టజెప్పడం జరుగుతుంది.
ఈ 1000 రూపాయలు గత పెన్షన్ కంటే 1000 రూపాయలు పెంచి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఇలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ మాకు ఎన్నిసార్లు ఈయన కావాలని మేము కోరుకుంటున్నాం.